Sandeep Reddy Vanga చేసింది రెండు సినిమాలే కానీ ఇండియా మొత్తం ఈయన పేరు బాగా పాపులర్ అయిపోయింది. అర్జున్ రెడ్డి సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి పాత బ్రేకింగ్ సినిమా ఇచ్చిన సందీప్ అదే సినిమాను హిందీలో కబీర్ సింగ్ పేరుతో రీమేక్ చేసి అక్కడ కూడా బ్లాక్ బస్టర్ కొట్టాడు. ఇక యానిమల్ సినిమా గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. అప్పటి వరకు హిట్ కోసం ఇబ్బంది పడుతున్నారని రణబీర్ కపూర్ ఈ ఒక్క సినిమాతో సూపర్ స్టార్ అయిపోయాడు. కొన్నేళ్లుగా ఆయన కోరుకుంటున్న విజయం ఈ సినిమాతో వచ్చింది. యానిమల్ రిలీజ్ అయ్యి ఆల్మోస్ట్ ఏడాదిన్నర దాటిపోయింది. రేపు డిసెంబర్ 1 వస్తే 2 ఏళ్లు పూర్తవుతుంది. అయినా కూడా ఇంకో సినిమా మొదలు పెట్టలేదు సందీప్ రెడ్డి వంగ. ప్రభాస్ హీరోగా స్పిరిట్ సినిమా కమిట్ అయ్యాడు కానీ రెబల్ స్టార్ ఉన్న బిజీకి డేట్స్ ఎప్పుడు ఇస్తాడు అనేది తెలియదు. మరి 2 ఏళ్లుగా సందీప్ ఏం చేస్తున్నాడు అంటే చాలా పెద్ద ప్లానింగ్ చేస్తున్నాడు. తాజాగా జగపతి బాబు హోస్ట్ చేస్తున్న జయమ్ము నిశ్చయమ్మురా టాక్ షోకు వచ్చిన సందీప్ వంగ స్పిరిట్ గురించి చాలా విషయాలు చెప్పాడు. రామ్ గోపాల్ వర్మతో కలిసి ఈ షోకు వచ్చాడు సందీప్. ఇద్దరూ తమ చిన్ననాటి సంగతులు గుర్తు చేసుకున్నారు. ఇవన్నీ పక్కన పెడితే ప్రభాస్ సినిమా గురించి చాలా అప్డేట్స్ ఇచ్చాడు Sandeep Reddy Vanga. Spirit cinema shooting మొదలు కాకముందే 70% రీ రికార్డింగ్ పూర్తయిందని చెప్పాడు. తాను రాసుకున్న సీన్స్ మీద తనకు క్లారిటీ ఉంది కాబట్టి ఎక్కడ ఏ బీజిఎం వాడాలో తనకు తెలుసు అని ముందుగానే ఆర్ఆర్ పూర్తి చేయించాడు సందీప్. గత ఏడాదిగా మ్యూజిక్ డైరెక్టర్ హర్షవర్ధన్ రామేశ్వర్ తో కలిసి వర్క్ చేస్తున్నాడు ఈయన. దానివల్ల షూటింగ్ మొదలు పెట్టగానే రీ రికార్డింగ్ గురించి టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు. అలా చేస్తే షూటింగ్ చాలా త్వరగా అయిపోతుందంటున్నాడు సందీప్. స్పిరిట్ సినిమాలో కేవలం 3 నెలల్లో పూర్తి చేయాలి అని ప్లాన్ చేస్తున్నాడు ఈయన. ఎలాగూ రీ రికార్డింగ్ కూడా సిద్ధంగా ఉంది కాబట్టి పోస్ట్ ప్రొడక్షన్ కూడా త్వరగానే అయిపోతుంది. ఈ లెక్కన మొత్తం 6 నెలల్లో సినిమా పూర్తి చేయవచ్చు. ఒకవేళ అదే కానీ జరిగితే ప్రభాస్ కెరియర్ లో అది 8వ వింత అవుతుంది. ఎందుకంటే రెబల్ స్టార్ సినిమాలన్నీ ఇప్పుడు పాన్ వరల్డ్ ప్రాజెక్ట్స్ అయిపోయాయి. ఇలాంటి సమయంలో ఆయనతో 6 నెలల్లో సినిమా చేయడం అంటే చిన్న విషయం కాదు. ఒకవేళ సందీప్ రెడ్డి వంగ అలా చేశాడంటే మాత్రం ఆయన మామూలుడు కాదు. ఎలాగూ 70% రీ రికార్డింగ్ పూర్తయింది కాబట్టి మిగిలిన 30% షూటింగ్ చేసుకునేటప్పుడు చేస్తాను అంటున్నాడు. ఏదేమైనా కూడా సందీప్ సినిమా మేకింగ్ లో కొత్త పాలసీలు అప్లై చేస్తున్నాడు. మిగిలిన దర్శకులు కూడా ఇదే ట్రెండ్ ఫాలో అయితే షూటింగ్ కోసం అయ్యే వర్కింగ్ డేస్ ఇంకా కొన్ని తగ్గవచ్చు. దానివల్ల బడ్జెట్ తగ్గుతుంది, నిర్మాత కూడా కాస్త ఉపశమనం లభిస్తుంది అన్నట్టు దసరా తర్వాత స్పిరిట్ సినిమా షూటింగ్ మొదలు కానుంది.